Mary Krupabai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నా పేరు Mary krupa bai, కథా రచయిత్రిని. ఇప్పటికీ 400 కథలు పైగా ప్రచురింపబడ్డాయి వివిధ పత్రికల్లో. సో 2 కథా సంపుటులు వెలువరించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఒక్కొక్క కథని మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. ప్రతిరోజు ఇలా పరిచయం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈరోజు మరొక కథని మీ ముందుకు తీసుకొస్తున్నాను. సో కథాంజలి అనే కథా సంపుటి ఇలా ఉంది నాది కథాంజలి. ఓకే, సో దీనిలో నుంచి ఇప్పుడు ఒక కథ, కథా శీర్షిక బాంధవ్యం. కథ పేరు బాంధవ్యం అనేటువంటి కథని, చిన్న కథే, దానిని మీకు పరిచయం చేస్తాను. ఈ కథ ఆంధ్రభూమి వారపత్రికలో 2005లో ప్రచురించడం జరిగింది. చాలా చక్కటి కథ. సామాజిక నేపథ్యం, కుటుంబ నేపథ్యం, మానవతా విలువలు ఉన్నటువంటి చక్కటి కథని మీ ముందు ఉంచడానికి చాలా సంతోషపడుతున్నాను. సో బాంధవ్యం అనేటువంటి కథ శీర్షిక. వాసుదేవ్ అనేటువంటి వ్యక్తి ఆ రోజు బాగా జ్వరంతో, విపరీతమైనటువంటి జ్వరంతో బాధపడుతూ ఉన్నాడు. త్వరగా లేవలేకపోయాడు. ఆఫీస్కి వెళ్ళాల్సిన పని ఉంది. తను ఒక ఆఫీసరు, విద్యుత్ శాఖలో ఆఫీసర్గా పనిచేస్తున్నాడు. సరే, అతను త్వరగా లేవడు, బెడ్ మీదే ఉంటాడు. భార్య ఉషారాణి, తను రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఒక పెద్ద ఆఫీసరు. తను ఏం చేస్తుందంటే, ఏంటంటే ఇంకా లేవలేదేంటి, ఆఫీస్ టైం అవుతుంది కదా అంటే, లేదు నాకు బాగా జ్వరంగా ఉంది, నేను లేవలేకుండా ఉన్నాను అని చెప్పి చెప్తాడు. ఓహో, అయితే మరేంటి పరిస్థితి, మీరైతే వెళ్ళరు కదా డిపార్ట్మెంట్కి, ఏం వెళ్ళే పని లేదా, నేనైతే వెళ్ళిపోతాను అని చెప్పి తన వరకే ఆలోచించుకుంటూ తన పని తను చేసుకుని, సరే మీరు ఇక్కడే ఉండిపోతారు కదా అని చెప్పేసి తను మాత్రం ఆఫీస్కి వెళ్ళిపోతుంది. ఇద్దరు పిల్లలు, వాళ్ళు కాన్వెంట్కి మామూలుగా వెళ్ళిపోతారు. అట్లా ఈ పరిస్థితి మార్నింగ్ జరిగింది. అయితే వాస్తవ్ చెప్పినా కూడా భార్య ఉషా పెద్దగా ఏమీ రెస్పాండ్ అవ్వలేదు. వాసుదేవ్కి చాలా నీరసంగా ఉంది, తను వెళ్ళే పరిస్థితి అయితే లేదు, సరే అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడనమాట. సరిగా అలా అనుకుంటూ భార్య వెళ్ళిపోయిన తర్వాత తను మనసులో అనుకుంటాడు, తన భార్య పెద్ద ఆఫీసర్ కరెక్టే, తను ఆఫీసరే, కానీ తన భార్య తనని పెద్దగా పట్టించుకోదు, తనకంటే చిన్న జాబ్ ఉన్న వాళ్ళని కూడా పట్టించుకోదు. తన ఆఫీసర్ కాబట్టి తనకంటే తక్కువ జాబ్లో ఉన్న వాళ్ళని పట్టించుకోదు. జాబ్ లేని వాళ్ళని అయితే అస్సలు పట్టించుకోదు. తనే పెద్ద ఆఫీసర్లా, తనే ఉద్యోగినిలాగా ఫీల్ అవుతుంది. అలా ఆఫీస్లో ఫీల్ అవ్వడం కాదు, ఇంట్లో కూడా ఫీల్ అవ్వడం అనేది కొంచెం ఇబ్బందికరమైన విషయం అని చెప్పి తను అనుకుంటాడనమాట. పిల్లల్ని కూడా పెద్దగా పట్టించుకున్నట్లుగా అతను ఫీల్ అవడు. సరే, కాసేపటికి వాసుదేవ్కి జ్వరం మరీ ఎక్కువైపోతుంది. అలా ఎక్కువైపోతే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. సరే, ఎలాగా హాస్పిటల్కి వెళ్ళాలి, ఎవరైనా తోడుంటే బాగుంటుంది కదా, ఉషా ఉంటే బాగుండేది కదా, చక్కగా ఇద్దరం హాస్పిటల్కి వెళ్ళేవాళ్ళం, తనేమో అసలేం పట్టించుకోకుండా ఆఫీస్కి అయితే వెళ్ళిపోయింది, ఇప్పుడు ఒక్కడిని ఏం చేయాలి, పిల్లలు కాన్వెంట్కి వెళ్ళిపోయారు ఓకే అని చెప్పేసి గతంలో కూడా చాలాసార్లు ఇలానే జరిగింది కదా అని చెప్పి గుర్తు చేసుకుంటాడు. అయితే అప్పుడు ఆయా పరిస్థితుల్లో కూడా తను ఉషా ఆఫీస్కి వెళ్ళిపోవడం అనేది జరిగింది అని చెప్పేసి జ్ఞాపకానికి తెచ్చుకుంటాడు. సరే, ఉషా పెద్ద ఆఫీసర్ కదా, తను వెళ్ళి ఆఫీసర్ సీట్లో కూర్చుంటుంది, ఆఫీస్కి వెళ్ళి కూర్చుంటుంది ఉషారాణి. సరే, తన దగ్గర రిజిస్టర్ ఉంటుంది కదా, జనరల్గా అంతే కదా, ఆఫీసర్ టేబుల్ మీద రిజిస్టర్ ఉంటే స్టాఫ్ అంతా వచ్చి అక్కడే సైన్ చేస్తుంటారు ఎర్లీ మార్నింగ్. ఇంతలో కళ్యాణి అనేటువంటి క్లర్క్ వచ్చి రిజిస్టర్లో సైన్ చేస్తుంది, చేయడానికి వస్తుంది. ఏంటి కళ్యాణి, ఏంటి ఆలస్యంగా వచ్చావు అని చెప్పేసి అంటుంది. ఆలస్యంగా రావడం అంటే నిన్న కూడా రాలేదు నువ్వు, ఏంటి విషయం అని చెప్పి గట్టి కేకలేస్తుంది. కేకలేస్తే, అదేంటి మేడం ఏం లేదు, మా హస్బెండ్కి ఒంట్లో బాగాలేదు, చాలా ఫీవర్గా ఉంది, ఆయన కూడా అక్కడికి వెళ్ళలేకపోయారు, ఇక ఆ ఫీవర్ చూసి నాకు భయం వేసింది, అందుకే నిన్న కూడా నేను రాలేదు, లీవ్ అప్లై చేస్తున్నాను, ఈరోజు కూడా కొంచెం ఇబ్బందిగా ఉండి లేటుగా వచ్చాను అని అంటే, ఏంటి నువ్వు ఆఫీస్లో ఇంత బిజీ వర్క్ షెడ్యూల్ పెట్టుకుని నీ ఇష్టం వచ్చినట్టు మానేసి, నీ ఇష్టం వచ్చినట్టు పర్మిషన్ లేకుండా లీవ్ పెట్టేసి ఆఫీస్కి లేటుగా వస్తూ ఉంటే ఇక్కడ వర్క్స్ ఎలా కంప్లీట్ అవుతాయి అని చెప్పి గట్టిగా కేకలేస్తుంది ఉషారాణి. అయితే తను అదేంటి మేడం అలా అంటారు, మా హస్బెండ్కి బాగాలేదు కదండి, మరి ఏం చేస్తారు, ఆయన ఒక్కలే ఇంట్లో ఉండిపోయేసరికి నాకు బాధ అనిపించింది, నేను తనకి తోడుగా ఉండి హాస్పిటల్ తీసుకెళ్ళి అన్నీ చేశాను అని అంట కళ్యాణి. ఏంటి కళ్యాణి అలా మాట్లాడతావు, మా ఇంట్లో కూడా మా హస్బెండ్కి జ్వరం వచ్చింది, ఆయనకి చాలా విపరీతమైన పరిస్థితిలో ఉన్నారు ఆయన నేను వదిలిపెట్టేసి రాలేదు అప్పుడు ఆఫీస్కి అని చెప్పి అంటుంది తను ఉష.
అప్పుడు కళ్యాణి 2 నిమిషాలు ఆలోచిస్తుంది. ఆలోచించి మాట్లాడుతుంది. అదేంటి మేడం, అది మీ ఇష్టం, అది మీ హస్బెండ్ జ్వరంగా ఉంటే, ఆయన పరిస్థితి బాగోపోతే ఆఫీస్కి వచ్చేసారంటే అది మీ పర్సనల్ రిస్క్, అది మీ మనస్తత్వానికి సంబంధించింది, ఇది నా మనస్తత్వానికి సంబంధించింది, ఇది నా ఫ్యామిలీ. అయితే నేను మా హస్బెండ్కి అలాగా జ్వరం వచ్చి లేకపోతే హెల్త్ బాగోపోతే నేను పట్టించుకోకుండా ఆఫీస్కి వచ్చే వ్యక్తిని కాదు నేను. ముందు మొదట నా ఫ్యామిలీ, తర్వాత జాబు. జాబ్ కోసమే ఫ్యామిలీ కాదు, ఫ్యామిలీ కోసం నేను జాబ్ చేస్తున్నాను. మీరు అలా మాట్లాడకండి, మీరు అలా మాట్లాడటం చాలా పొరపాటు. మీరు మీ హస్బెండ్ని వదిలిపెట్టి వచ్చారు అంటే అది మీ ఇష్టం, అది మీ రిస్క్ అది అని చెప్పి గట్టిగా సమాధానం చెప్తుంది. చెప్పేసి నేను రేపు కూడా లీవ్ పెట్టేస్తున్నాను అని చెప్పేసి రేపటికి లీవ్ లెటర్ రాసి ఆవిడ టేబుల్ మీద పడేసి వెళ్ళిపోతుంది కళ్యాణి. వెంటనే ఏదో చెంప మీద చెల్లును కొట్టినట్టుగా తను ఉషారాణి ఫీల్ అవుతుంది. ఫీల్ అయ్యి ఒకసారిగా ఆలోచిస్తుంది, ఆత్మవిమర్శ టైపు ఆలోచిస్తుంది. ఆలోచిస్తే తను ఒక బాంధవ్యానికి అర్థం చెప్పినట్టుగానే ఫీల్ అవుతుంది కళ్యాణి. కళ్యాణి చెప్పిన మాటల్లో తప్పు లేదు, ఒక బాంధవ్యానికి చక్కటి అర్థం చెప్పింది, నిజమే కదా. మరి కుటుంబం అనగానే భార్య, భర్త, పిల్లలు, కుటుంబ సభ్యుల మధ్య ఉండవలసింది బాంధవ్యం. అటువంటి కుటుంబంలో ఈ అనురాగము, ఆపేక్ష అన్నీ ఉంటాయి. ఒకవేళ అటువంటివన్నీ లేకపోతే కనుక అది కుటుంబం ఎలా అవుతుంది? అది హాస్టల్ లాగా అవుతుంది, లేకపోతే అది కూడా ఒక ఆఫీస్ లాగా ఉంటుంది. హాస్టల్ వేరు, ఆఫీస్ వేరు, కుటుంబం వేరు, సో ఇక్కడ రిలేషన్స్ వేరు అని తను మనసులో అర్థం చేసుకుంటుంది ఉషారాణి. అలా అర్థం చేసుకున్న తర్వాత వెంటనే వాసుదేవ్ గుర్తొస్తాడు. అరే, తన భర్త అంతా విలవిల్లాడే ఫీవర్తో ఉంటే నేను అలా వచ్చేసానే, ఆయన ఇప్పుడు ఎలా ఉన్నారో ఏంటో అనుకుంటూ ఒక లీవ్ లెటర్ రాసి టేబుల్ మీద పెట్టేసి ఇంటికి వెళ్ళిపోతుంది భర్తను చూడటానికి ఉషారాణి. సో ఇది బాంధవ్యం అనేటువంటి కథ. ఆంధ్రభూమి వారపత్రికలో నవంబర్ 2005లో పబ్లిష్ అయినటువంటి చక్కటి కథ అనమాట, షార్ట్ స్టోరీ. పత్రికల్లో ఈ షార్ట్ స్టోరీస్ చక్కటి బొమ్మలతో, చక్కటి ఫాంట్ సైజ్తో వేస్తారు. చూడగానే చదవాలని అనిపిస్తూ ఉంటుంది. వాటన్నిటినీ మళ్ళీ నేను పుస్తకంలో కథా సంపుటిలాగా వేసుకున్నప్పుడు కూడా కథా సంపుటి కూడా చాలా అందంగా 100 కథలతో ఉన్నటువంటి కథాంజలి. ఈ కథాంజలి బుక్ నాగార్జున యూనివర్సిటీలో పిహెచ్డి జరుగుతుంది దీని మీద. ఆల్మోస్ట్ పిహెచ్డి కంప్లీట్ కావచ్చింది. దీని మీద ఫెలోషిప్ కూడా స్టూడెంట్కి మంత్లీ 34,000 వస్తుంది. సో ఈ కథలన్నిటికీ నాకు చక్కటి రెమ్యూనరేషన్ అది వచ్చింది, అవార్డ్స్ వచ్చినాయి కొన్ని. కాబట్టి ఒక అపురూపమైనటువంటి కథా సంపుటి కథాంజలి నా మొదటి కథా సంపుటి అని చెప్పడానికి చాలా సంతోషపడుతున్నాను. మరి రేపు మరొక కథతో మీ ముందుకు వస్తాను. నమస్తే. Mary Krupabai. Thank you very much.